దీపాల కాంతుల్లో మెరిసేరయ్యా, మీ దివ్య దర్శనము గాంచేమయ్యా. దీపాల కాంతుల్లో మెరిసేరయ్యా, మీ దివ్య దర్శనము గాంచేమయ్యా. శివకేశవమూర్తుల దివ్య దర్శనం కార్తీక మాసములో కలుగును మోక్షం. శివకేశవమూర్తుల దివ్య దర్శనం కార్తీక మాసములో కలుగును మోక్షం. స్నాన దీప జప తపములు చేసేమయ్యా, శక్తి కొలది దానములు ఇచ్చేమయ్యా. స్నాన దీప జప తపములు చేసేమయ్యా, శక్తి కొలది దానములు ఇచ్చేమయ్యా. అభిషేకము ఉపవాసము దీక్షలు చేస్తే కార్తీక మాసములో కలుగును పుణ్యం. అభిషేకము ఉపవాసము దీక్షలు చేస్తే కార్తీక మాసములో కలుగును పుణ్యం. దీపాల కాంతుల్లో మెరిసేరయ్యా, మీ దివ్య దర్శనము గాంచేమయ్యా. తులసి ఉసిరి రావి పూజ చేసేమయ్యా, వనభోజన వ్రతము చేసి కొలిచేమయ్యా. తులసి ఉసిరి రావి పూజ చేసేమయ్యా, వనభోజన వ్రతము చేసి కొలిచేమయ్యా. శ్రీ సత్యనారాయణ వ్రతము చేస్తే కార్తీక మాసములో కలుగును పుణ్యం. శ్రీ సత్యనారాయణ వ్రతము చేస్తే కార్తీక మాసములో కలుగును పుణ్యం. దీపాల కాంతుల్లో మెరిసేరయ్యా, మీ దివ్య దర్శనము గాంచేమయ్యా. ఆకాశ దీపము అలరారుచుండెను, అఖండ జ్యోతిగా వెలుగుచుండెను. ఆకాశ దీపము అలరారుచుండెను, అఖండ జ్యోతిగా వెలుగుచుండెను. మీ సన్నిధానములో జ్యోతిని పెడితే కార్తీక మాసములో కలుగును పుణ్యం. మీ సన్నిధానములో జ్యోతిని పెడితే కార్తీక మాసములో కలుగును పుణ్యం. దీపాల కాంతుల్లో మెరిసేరయ్యా, మీ దివ్య దర్శనము గాంచేమయ్యా. శివకేశవమూర్తుల దివ్య దర్శనం కార్తీక మాసములో కలుగును మోక్షం. శివకేశవమూర్తుల దివ్య దర్శనం కార్తీక మాసములో కలుగును మోక్షం.